జీవితంలో ఎన్నో సాధించాలి. ఎంతో దుఃఖమయంగాను, విచారంగాను, నిరాశ నిస్పృహలతో జీవిస్తున్నటువంటి జీవితాల్ని మహోన్నతంగా మార్చుకోవాలి అనే తపనతో ఎంతో మంది ప్రపంచం మొత్తం, ఎంతో మంది యువకులు, ఎంతో మంది తల్లిదండ్రులు, ఎంతో మంది వ్యాపారవేత్తలు నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు. కానీ జీవితాన్ని అత్యున్నతంగా మార్చుకునే మార్గం, సరైన మార్గం దొరక్క ఎంతగానో అలసిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఆత్మధ్యాన క్రియ ద్వారా ఆత్మజ్ఞానాన్ని గ్రహించి మిమ్మల్ని మీరు తెలుసుకొని, మీరెవరో మీరు తెలుసుకొని, మీరు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఎందుకోసం వచ్చారో, ఏం చేసి వెళ్ళాలో మీరు తెలుసుకొని మీ జీవితాన్ని జీవించడం ప్రారంభించండి. నమస్తే.
నా పేరు అఖిల్, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఇక్కడికి రావడానికి రీజన్ మా మదర్ inspiration. మా మదర్ చూసి పంపించారు, ఇక్కడికి వెళ్ళు సార్ motivation చేస్తారని చెప్పి. Because నేను చాలా మెంటల్గా కొంచెం వీక్గా అయిపోయానని ఫీల్ అయ్యి చెప్పారు. సో అండ్ మనం మనం ఇప్పటి నుంచి ఎలా ఏం ఎలా బిహేవ్ చేస్తే అవి మన మన లైఫ్ ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్లస్ పాయింట్స్ జరుగుతాయి, పాజిటివిటీ పెరుగుద్ది, ఈ నెగిటివిటీ పక్కకు పోయిద్ది, అండ్ మంచి రిజల్ట్స్ అనేవి లైఫ్లోకి ఎలా వస్తాయి, ఇలాంటి చాలా విషయాలు తెలుసుకున్నాను. అండ్ ఒక్కొక్క లైఫ్ని ఎలా బెస్ట్ వేలో లీడ్ చేయాలో ఇక్కడికి వచ్చాక తెలుసుకోగలిగాను. అండ్ సార్తో జర్నీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే లైక్ నేను వచ్చేటప్పుడు అనుకున్న ఒక ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎలా బిహేవ్ చేస్తారో, ఎలా మాట్లాడతారో, సార్ చాలా క్లోజ్గా ఏ దగ్గరుండి ఏది కావాలన్నా అండ్ I mean పర్సనల్గా కూడా మాట్లాడి అండ్ ఒక్కొక్కరితో మాట్లాడి అండ్ ఏ ఏ ఏదున్నా కానీ ఏ డౌట్ ఉన్నా అడగమని అండ్ చాలా క్లోజ్గా లైక్ మన రోజు కలిసే ఒక వ్యక్తి లాగానే ఉండి డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తారు.
సో మెయిన్ రమణ మహర్షి యొక్క who am I book కూడా ఉంది ఆల్రెడీ. దాని గురించి డీటెయిల్డ్గా విత్ విత్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, ఇది ఎంత సులభంగా అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా ఇంత సులభంగా who am I గురించి ఇంతవరకు నేను విన్నా కానీ ఇంత ప్రాక్టికల్గా వినలేదన్నమాట. ఇది ఫస్ట్ టైం ఇంత ప్రాక్టికల్ వినడం. ఒక యూత్ కానీ యూట్యూబ్ చూసిన ప్రతి ఒక్కరూ యూత్ సార్ యొక్క క్లాసులకు అటెండ్ కావాలని సార్కి ఆల్రెడీ నేను ఫోన్లో కూడా చెప్పాను, సార్ మీకు నా నీ మీకంటే పెద్దవాడినైనా కానీ నా వయసు కూడా తీసుకోండి, మీరు నా ఏజ్ కూడా మీరు తీసుకొని మీరు బాగా పది మందికి చెప్పాలని ఆల్రెడీ సార్ ఫోన్లో కూడా చెప్పున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నా ఆయుష్ కూడా తీసుకొని మీరు పది మందికి ఉపయోగపడే విధంగా అది కూడా మీకు అది ఆల్రెడీ గ్రేస్ వచ్చేసింది, ఇంకా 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 పది మందికి ఉపయోగపడే విధంగా మీరు ఉపయోగపడాలి. మీ స్పీచ్ ఆ విధంగా ఉంది సార్, నేను ఆల్రెడీ ఫోన్లో కూడా చెప్పున్నాను నేను. ముఖ్యంగా యూత్ తప్పనిసరిగా క్లాసులకు sagar sindhuri గారి జర్నీ విత్ సాగర్ ఆ క్లాసులు అటెండ్ కావాలని నా యొక్క విన్నపం.
నా పేరు రమేష్ బాబు. నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చినాను. సార్ వీడియోలో చాలా చూశాను యూట్యూబ్లో. ఏదో ఇతను మనం కూడా పోదాంలే, ఒకసారి చూసొద్దాంలే అనుకున్నాను. మళ్ళీ ఇంకోసారి ఆలోచన వచ్చింది, ఉందో లేదో ఊరికే అనవసరంగా కొంతమంది ఏదో ఆశించి ఇట్లాంటివి చేస్తుంటారు కదా, సమాజంలో చాలామంది ఇట్లా చేసేవి ఎక్కువ ఉన్నాయి, ఇతను కూడా అట్లే చేస్తుంటాడు sagar sindhuri గారు అనుకున్నాను. మళ్ళీ ఇంకోసారి రమణ మహర్షి గురించి విన్నాను. ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఆయనతో పాటు ఆ రమణ మహర్షి అక్కడ ఆశ్రమం ఉంది, ఆడేమో జరుగుతుంది, ఇంకా ఇతనితో పాటు పోతే తెలుసుకుంటుంది సాగర్ సార్తోన అని ఒక ఆ భావంతో వచ్చాను. ఇక్కడ వచ్చేటప్పుడు కూడా పెద్ద ఇష్టమేం లేదు, బట్ వచ్చి తెలుసుకుందాం, ఏం చెప్తాడో తెలుసుకుందాం, పోతే ఎంతో అమౌంట్ పోతుంటుంది, ఈ అమౌంట్ గురించి అయితే కాదు తెలుసుకుందాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మెడిటేషన్ గురించి కానీ, కర్మ సిద్ధాంతం గురించి కానీ సార్ చెప్పిండే స్పీచ్ చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఈ జర్నీలో నాకు కూడా అట్లా అబ్బుతుంది, ఒక జ్ఞానం కలుగుతుంది, నేను ఈ విషయాలు తెలుసుకుంటాను, తెలుసుకొని ఇంకా ఇట్లాంటి విషయాలు ఇంకా చాలామందికి తెలియజేయాలని ఈ ఇప్పుడు ఈ ప్రోగ్రాం వినిన తర్వాత నాకు అనిపించింది. ఇలాంటి ఇంకా మీకు ఎవరన్నా ఇట్లా inspiration అయితే ఖచ్చితంగా వచ్చి ఈ ప్రోగ్రాం చూడవలసిందిగా నేను తెలుసు.
వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చే ముందు మన sagar sindhuri గారు ఇక్కడ క్లాసెస్ ఏదో కండక్ట్ చేస్తున్నారని తెలిసింది. ఆ క్లాసెస్ వింటు వినటానికి వాస్తవంగా ఆయన మీద నాకు ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేదు. అసలు ఆయన ఏం చెప్తాడు, ఏం చేస్తాడో కూడా తెలియదు. ఏదో మెడిటేషన్ సంబంధించి ఏదో చెప్తారులే అని చెప్పేసి ఉద్దేశంతో వచ్చాము.
ఆయన కోసం అయితే రాలేదు, కేవలం రమణ మహర్షి ఆశ్రమంలో మెడిటేషన్ చేస్తే అది బాగుంటుంది, అక్కడ ఎనర్జీస్ వస్తాయి, ఆ ఉద్దేశంతో వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన చెప్పే మాటలు అవి విన్న తర్వాత చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ప్లస్ ఆయన చెప్పే సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం గురించి బాగా చెప్పారు, అది బాగా కరెక్ట్గా ఉంది. ప్లస్ అది చెప్పింది ఇంకో పది మందికి మనం పంచడం మూలాన కర్మ సిద్ధాంతం గురించి అందరూ తెలుసుకోవచ్చు. మంచి విషయాలు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకోగలిగాను. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా ఆయన దగ్గర నుంచి ఎక్కువ సమాచారం నేను పొందాను.
రెడీ.
నా పేరు సైదులు గౌడ్, సూర్యాపేట నుంచి వచ్చాను. జనరల్గా యూట్యూబ్లో చూస్తున్నప్పుడు అటు ఇటు పర్సనల్ డెవలప్మెంట్ క్లాసులు అవి ఇవి చూస్తున్నప్పుడు ఈ sagar sindhuri sir speeches కూడా వినిపించినాయి. అయితే అనుకుంటుంటే మీ స్పీచెస్ చాలా మనం అనుకునే వాటికి మనకున్న నెగిటివ్ విషయాలకు అటు ఇటు చాలా దగ్గరగా, అంటే సొల్యూషన్కు సార్ చెప్పి చాలా దగ్గరగా ఉన్నాయి. అందుకోసం చాలామందిని అడిగాను, సార్ సాగర్ సార్ ఈ మధ్య కొద్దిగా లేటెస్ట్గా వీడియోస్ ఇట్లా బాగున్నాయి, మీ దగ్గర ఏమైనా నెంబర్ ఇట్లా ఉందా అని. అట్లా ఏం లేదు, డైరెక్ట్ నెంబర్ ఉందని ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు దాంట్లో చూశాను. తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత అక్కడ బాగుంటుంది చేస్తుంది అంటే సరే ఒకసారి అన్నీ అటెంప్ట్ చేసినాము అవి ఇవి కదా సార్, సార్ చెప్పేదానికంటే డైరెక్ట్ కలిస్తే ఇంకెట్లా ఉంటుందో ఏందనేసి ఇక్కడికి సార్కి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు మదనపల్లి రమ్మన్నారు. అక్కడికి వచ్చిన తర్వాత కూడా మదనపల్లి ఏం పోతుంది, మళ్ళీ అరుణాచలం ఇదంతా ఏముంటుందో అనుకున్నాం సార్తో ఫస్ట్ మాట్లాడినప్పుడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమొచ్చిందంటే సార్తో పాటే జర్నీ చేయాలని అనిపిస్తుంది. చాలా బాగుంది.